Welcome to Journalist T V news. దశాబ్దాల నుంచి జర్నలిస్టులను ఊరిస్తున్న ఇళ్ల స్థలాల కేటాయింపు మరికొంతకాలం సాగేలా కనబడుతోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం అలుపెరుగని పోరాటాలు కొనసాగాయి. అయినా జర్నలిస్టు ఇళ్ల స్థలాల సమస్య ఒక కొలిక్కి రాలేదు. ఒక అడుగు ముందుకు పది అడుగులు వెనక్కి అన్న చందంగా జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ మారింది. ఎట్టకేలకు ఖమ్మం జిల్లాలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పచ్చజెండా ఊపడంతో ఆశలు చిగురించాయి. అనూహ్యంగా ప్రభుత్వం మారడంతో నీలి నీడలు కమ్ముకున్నాయి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, జిల్లాకు చెందిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెవెన్యూ సమాచార శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో జర్నలిస్టుల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. సొసైటీ ఏర్పాటు నుంచి సభ్యుల ఎంపిక వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం మార్కు కనబడింది. ఆనాటి మంత్రి కనుసన్నల్లోనే సొసైటీ సభ్యుల ఎంపిక జరగడం గమనార్హం. నాటి మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ చెప్పిన వ్యక్తులతో సొసైటీ ఏర్పడింది అంటే ఎంతగా ప్రభావం ఉందో అర్థం చేసుకోవచ్చు. మంత్రికి అనుంగులుగా ఉన్న కొందరు జర్నలిస్టులతో ఏర్పడిన సొసైటీలో సీనియర్లను కాదని ఆ కొద్ది మంది చక్రం తిప్పారు. అనుకూలమైన వ్యక్తులతో సొసైటీని ఏర్పాటు చేయడంలో గులాబీ పార్టీ మార్క్ స్పష్టంగా కనబడింది. సామాజిక సమతుల్యతను పాటించకుండా, ఆ కులం వాసన లేకుండా సొసైటీ ఏర్పాటు చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు. గీత దాటే వారిని దరిదాపుల్లోకి సైతం రానివ్వలేదు. సీనియారిటీతో సంబంధం లేకుండా ఏర్పాటైన సొసైటీలో కొందరు వ్యక్తులు జర్నలిస్టుగా ఏ సంస్థలో పని చేయకుండా కొనసాగడంపై ఇప్పటికే ఫిర్యాదు వెళ్లినట్లు సమాచారం. దీనికి తోడు కొందరు జర్నలిస్టులు గతంలో ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినా తిరిగి మళ్లీ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ద్వారా ఇళ్ల స్థలాలు పొందాలని ఆరాటపడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హౌసింగ్ సొసైటీ నిర్ణయాల కన్నా ప్రభుత్వ పాలసీ ముఖ్యమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖరాఖండిగా తేల్చి చెప్పారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలను పరిగణలోకి తీసుకుని ఒకే పాలసీ అమలు చేయబోతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఒక మంచి నిర్ణయం తీసుకుంటుందని చెప్పడంతో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కేటాయింపు ప్రక్రియ మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉంది. జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల అంశంపై Journalist T V C E O Maridi Nagender Reddy విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, ఏర్పడిన తర్వాత జర్నలిస్టుల పరిస్థితి ఆగమ్మకు వచ్చినాక తయారైంది. ఒక అడుగు ముందుకు వేస్తే రెండు అడుగులు వెనకన్న సందంగా ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టుల సమస్యలు మాత్రం పరిష్కారం చూపలేకపోతున్నారని చెప్పవచ్చు. లేదా యూనియన్ల మధ్య అంతరమే ప్రభుత్వ లక్ష్యంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఐదు ఆరు నుంచి ఖమ్మం జిల్లాలో గత రెండు దశాబ్దాల నుంచి అందాజుగా రెండు దశాబ్దాల నుంచి ఖమ్మం జిల్లాలో జర్నలిస్టుల సమస్యల మీద నిరంతర పోరాటాలు కొనసాగుతున్నా ఇంతవరకు ఆ సమస్య మాత్రం కొలికి రాలేదు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల సమస్య అనేది గత రెండు దశాబ్దాల నుంచి కూడా వివిధ రూపాలలో కొనసాగుతూనే వస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు జరిగిన తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు చాలా కీలకంగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు ముందు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భంలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఆ రోజే స్పష్టమైన హామీ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల తర్వాత జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల సమస్య పరిష్కరిస్తాం, ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చి ఇప్పటికి మళ్ళీ దశాబ్దం అవుతుంది. కానీ ఇంతవరకు జర్నలిస్టుల దశ దిశ ఏమాత్రం కూడా మారలేదు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక మా రాష్ట్రం మా హక్కులు అని నినదించిన జర్నలిస్టులు కొంత ఊపిరి పీల్చుకొని తెలంగాణ రాష్ట్రంలోనైనా సమైక్య రాష్ట్రంలో ఎలానూ అన్యాయం జరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని చెప్పి ఎన్నో ఆశలతోటి ఎదురు చూశారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నరేళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగిన జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య ఒక కొలిక్కి రాలేకపోయిందని చెప్పవచ్చు. చివరిగా రెండు వేల ఇరవై మూడు జనవరిలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభలో ఖమ్మంలో సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ నెలాఖరులోగా అంటే మరో పదిహేను రోజుల్లో ఖమ్మం జిల్లాలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పి అప్పటికప్పుడు వేదిక మీద ఉన్న అప్పటి రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కానీ ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రి తన్నీర్ హరీష్ హరీష్ రావుకి ఆదేశాలు జారీ చేశారు. కానీ ఆ ఆదేశాలు అలానే కొనసాగాయి. ఆ తర్వాత కొంత కదలిక వచ్చి ఒక ఇరవై మూడు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తున్నట్టుగా ఒక సొసైటీ ఫామ్ చేశారు. ఆ సొసైటీ ప్రారంభం నుంచి ఇప్పటివరకు కూడా వివాదాలమయంగానే కొనసాగుతుంది. ఎందుకంటే సొసైటీ ఏర్పడాలంటే ముందుగా మొత్తం జర్నలిస్టుల కులంలో ఎవరు సీనియర్లు, ఎవరు గతంలో ఇళ్ల స్థలాలు రాని వాళ్ళు, వాళ్లకు ఈ సొసైటీలో ఒక సముచిత స్థానం ఇచ్చి సొసైటీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కొంతమంది సీనియర్లు కానీ ఆనాటి ప్రభుత్వ పెద్దల చర్యలు ఉండాలి. కానీ కేవలం ఆనాటి బీఆర్ఎస్ నేతలకు కనుసన్నల్లో ఉన్న వాళ్ళకే సొసైటీ సభ్యులుగా అవకాశం కల్పించారు. మొత్తం ఇరవై ఇరవై మూడు మంది సొసైటీ సభ్యులు, తా అంటే తందాన కొంతమంది, కొంతమంది వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళతో జర్నీ చేసిన వాళ్ళు కొంతమంది, మరి కొంతమంది ఒకరిద్దరు వాళ్లకు అనుంగు సహచరులు ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించి ఇరవై మూడు మందికి సొసైటీ ఫామ్ చేశారు. అది కూడా రాత్రికి రాత్రే ఎవరికి ఏం సంబంధం లేకుండానే కేసీఆర్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ పేరుతోటి ఓ సొసైటీ మాత్రం ఏర్పాటు చేశారు. అయితే వివాదాలు ఎందుకు, సీనియర్లు అయితే జూనియర్లు అయితే మాకెందుకులే, సమస్య పరిష్కారం అయితే చాలు, వందల మంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తున్నప్పుడు వివాదాలు కొత్తగా తీసుకొచ్చి మళ్ళీ సొసైటీని అప్రతిష్ట పాలు చేయడం ఎందుకని నాలాంటి వాళ్ళు చాలామంది కూడా కొంత తమాయించుకొని ప్రశ్నించే గొంతుకొని పూర్తిగా గొంతులోనే నిలుపుకొని జర్నీ కొనసాగించాం. ఈ నేపథ్యంలోనే ఆ సొసైటీ నిర్మాణ దశ కూడా కేవలం కొద్ది మంది వాళ్ళకి మాత్రం అవకాశం ఇచ్చి ఆ ఒక్క కులానికి మాత్రం అందనంత దూరంలోకి నెట్టేశారు. అంటే వాస్తవంగా జర్నలిస్ట్ అనేవాళ్ళు కులాలు మతాలకు సంబంధం లేదు, ప్రాంతీయతత్వం కానీ జాతీయవాదం ఇటువంటి ఏమీ సంబంధం లేకుండా నిజంగా జర్నలిస్టులు అక్షరాన్ని నమ్ముకొని ముందుకు సాగాలి. కానీ ఏదైతే సొసైటీ కూర్పు ఏదైతుందో ఆ కూర్పులోనే కులాల కుంపటి అలా చొప్పించడంతో ప్రస్తుతానికి ఆ కులం అనే పదాన్ని కూడా నేను వాడాల్సిన పరిస్థితి ఎదురైందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే సొసైటీ ఏర్పాటు కావడం, సొసైటీలో ఇరవై మూడు మంది ఎవరైతే ఆనాటి బీఆర్ఎస్ పార్టీకి కొంత అనుకూలంగా ఉన్న జర్నలిస్టులు ఎవరైతే వాళ్ళందరితో సొసైటీ ఏర్పాటు చేశారు. ఇక ముందుకు సాగుతుంది, ఇక ఇళ్ల స్థలాల సమస్య తీరిపోతుంది అని కొంత స్థిమితంగా ఉన్న సమయంలో ఒకసారిగా పూర్తిగా రాజకీయ పరిణామాలు మారడం, దాంతోపాటుగా కొన్ని సాంకేతికపరమైన అంశాలు ఇవన్నీ కలగలిపి పూర్తిగా రాష్ట్రంలోనే ప్రభుత్వాలు మారిపోయే పరిస్థితి వచ్చింది. తీరా ప్రభుత్వం మారిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన రెండు వేల పదమూడులో జర్నలిస్టుల ఆమరణ నిరాహార దీక్ష ఆందోళనలో పాలు పాల్పంచుకున్న ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ లేదా రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు ఖమ్మం జిల్లా సంబంధించిన వ్యక్తులు కాబట్టి సమస్య సానుకూలంగా ముందుకు వెళ్ళిపోతుంది, వెను వెంటనే అయిపోతుందనే ఆలోచనలో ఒక్కసారిగా గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో కేసీఆర్ హౌసింగ్ సొసైటీ అనే నామకరణం చేసే సందర్భంలో ప్రస్తుతానికి ఆ ప్రభుత్వం లేదు కాబట్టి దాన్ని స్తంభాద్రి జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీగా మళ్ళీ పేరు మార్చే పరిస్థితి వచ్చింది. అంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ నేతల కనుసన్నల్లో జరిగింది కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో ఈసారి మళ్ళీ ఆ ప్రభుత్వం లేదు కాబట్టి మళ్ళీ సొసైటీ పేరు మార్చారు. మొత్తం ఇక్కడ దాకా బాగానే ఉన్న తాజాగా రెవెన్యూ శాఖ మంత్రితో పాటు సమాచార శాఖను నిర్వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా జర్నలిస్టు కలిసిన సందర్భంలో రాష్ట్రం అంతా ఒక యూనిట్గా సిస్టమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, దాంతోపాటుగా జర్నలిస్టుల మధ్య కూడా ఎలాంటి అగాధాలు లేకుండా ఒక పద్ధతిగా ఉంటుందని కూడా ఆయన చెప్పిన మాట. ఈ నేపథ్యంలోనే తీరా దగ్గరకు వస్తుంది అనుకున్న సొసైటీ ఇళ్ల స్థలాల కేటాయింపు కాస్త మరొక నాలుగు అడుగులు వెనక్కి వెళ్ళిందని చెప్పవచ్చు. ఎందుకంటే సొసైటీ నిర్మాణంలో కొంత ఇబ్బందులు ఎదురైనాయి. దాంతోపాటుగా సొసైటీలో అర్హులు కాని వారు, అంటే అసలు సొసైటీలో సభ్యత్వం ఉన్న ఎవరైతే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారో వాళ్ళు అసలు జర్నలిజంలోనే ప్రస్తుతం లేరు, ఏ సంస్థలో కూడా పనిచేయట్లేదు. అటువంటప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులను ఎందుకు ఎలా సొసైటీలో కొనసాగిస్తున్నారు అనేది ఒక ప్రశ్న. రెండవ ప్రశ్న ఏంటంటే గతంలో గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కూడా వివిధ ప్రాంతాలలో పనిచేసిన జర్నలిస్టు కావచ్చు, లేదా ఖమ్మం జిల్లాలో పనిచేసిన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పనిచేసిన జర్నలిస్టులు కొంతమంది బీపీఎల్ కోటా కింద దారిద్ర్య రేఖకు దిగువనున్న కోటా కింద నూట ఇరవై గజాల చొప్పున గతంలో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు వాళ్లకు ఇళ్ల స్థలాలు కేటాయించారు. వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నారు. ప్రస్తుతానికి అది జర్నలిస్టుల సంబంధించిన కేటాయింపు అయినా కాకపోయినా సొసైటీ నామ్స్ ప్రకారం ఒక్కసారి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందితే వాళ్ళు అర్హులు కాదు అనేది స్పష్టంగా బైలాలో చెప్తున్న అంశం. కానీ ప్రస్తుతం ఉన్న సొసైటీ సభ్యులు కొంతమంది అలా ఒక ఏడెనిమిది మందో, ఒక పది మందో, ఐదుగురు, ముగ్గురు, ఎంతో కొంత సంఖ్య మొత్తం మీద ఐదు నుంచి పది మంది మధ్యన గతంలో జర్నలిస్టుల పేరుతోటి వివిధ ప్రాంతాలలో ఇళ్ల స్థలాలు తీసుకున్న వాళ్ళు కూడా తిరిగి మాకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి, ఖమ్మం జిల్లాలో మేము పనిచేస్తున్నాం అంటూ కొంత ముందడుగు వేయడం కూడా కొంత సొసైటీలో లోకలోకలు ప్రారంభమని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన మాటలు మరికొంత సమయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సొసైటీ సభ్యులే కావచ్చు లేదా ప్రభుత్వ పెద్దలే కావచ్చు, ఎవరు ఏం చెప్పినా కూడా వాస్తవ అంశాలు జర్నలి ఏదైతే జర్నలిస్టులు తెలవాలి కాబట్టి నేను ఈ అంశాన్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య మరొక రెండు నుంచి మూడు నెలలు కొనసాగే అవకాశం ఉందనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే రాష్ట్రమంతా ఒక యూనిట్ అన్నప్పుడు అసలు ఎన్ని గజాల స్థలం ఇవ్వాలి జర్నలిస్టులకు అనేది ఒకటి ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ రావాలి. దాంతోపాటుగా జర్నలిస్టు సంఘాల నుంచి కూడా ఒక అభిప్రాయం తీసుకొని ఒక చర్చ లేదా ఒక చిన్న కమిటీ లాంటిది ఏర్పాటు చేసుకొని జర్నలిస్టులకు ఎన్ని గజాల స్థలం ఇస్తే బాగుంటుంది.